నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, ఈ సమాజం కూడా ఉండాలి, ప్రపంచము ఉండాలి. చావుకి రేవుకి కేసులకి ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా మీకు మరిన్ని మంచి వీడియోలు నగ్న సత్యాలతో అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని, మా యూట్యూబ్ ఛానల్ అని హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. ఎన్నికల వేడి ముదిరింది. అలాగే బాబు గారికి ప్యాకేజ్ స్టార్కి పిచ్చి ముదిరింది, బాగా ముదిరింది. చిన్నబాబు గారు కోయంబత్తూరు వెళ్ళిపోయారట, అందుకని వీళ్ళిద్దరే తిరుగుతున్నారు. చంద్రబాబు గారికి సీన్ సితారా అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం, మేం సిద్ధం, మేమంతా సిద్ధం సభలకి ఉప్పెనలా వస్తున్నారు జనాలు. అది చూసి బెంబేలెత్తిపోయిన చంద్రబాబు నాయుడు, కరెక్టే కదా, Pawan Kalyan గారికి ఓట్లు వేయరు కానీ జనం వస్తారులే, ఆ జనాన్ని నా సైడ్ పెట్టుకుంటాను, Telugu Desham పార్టీ సైడ్కి తిప్పుకుంటాను నేనని చెప్పి Pawan Kalyan అంటేసుకుని మరీ తిరిగేస్తున్నాడు ఆయన. అంటే ఆయనకి జనాలు రారని తెలిసిపోయింది చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారికి ప్రజల్లో వ్యతిరేకత ఉంది, చంద్రబాబు మీద విశ్వసనీయత లేదు, చంద్రబాబు ప్రజల అభిమానం కోల్పోయాడని చెప్పి చంద్రబాబే నిశ్చయం చేసుకున్నాడు. రాష్ట్ర ప్రజలు నా మాటలు వినడం లేదు, నమ్మడం లేదని కూడా ఆయన నిశ్చయం చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. అందుకే ఒక సినిమా నటుణ్ణి, సినిమా హీరోని పక్కన పెట్టుకున్నాడు. ఒక్క ఛాన్స్తో మాఫియా రాజుట. ఆయన ఏం మాఫియా రాజ్యం నడిపారో చెప్పను ఆయన ఒకసారి చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారు మాఫియా రాజ్యం ఏం నడిపాడో ఒక్కసారి ప్రజలకి చెప్పు. ముందు అరాచక పాలన అన్నావు, అది అయిపోయింది, దాన్ని పట్టించుకోలేదు ప్రజలు. విధ్వంసక పాలన అన్నావు, దాన్ని పట్టించుకోలేదు ప్రజలు. ఆ తర్వాత రాక్షస పాలన అన్నావు, అది కూడా పట్టించుకోలేదు ప్రజలు. రౌడీల పరిపాలన అన్నావు, అది పట్టించుకోలేదు ప్రజలు. ఇప్పుడు కొత్తగా మాఫియా రాజ్యం పెడుతున్నావు కొత్తగా. చాలా అనుభవం కదా, 45 ఏళ్ళ అనుభవం కదా. ఇవన్నీ నువ్వు చేసావు కనుకనే, నువ్వు పరిపాలనలో ఉన్నప్పుడు చేసావు కనుకనే, నువ్వు అలాగే పరిపాలించావు కనుక, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన పదాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఆపాదిద్దాం అనుకుంటున్నావు. కానీ అది జరిగే పని కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రశాంతంగా ఉంది. కోట్లాది కుటుంబాలు డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా దాదాపు 4 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వాళ్ళ ఇళ్లల్లోకి చేరాయి. బ్రోకర్లు లేకుండా, మధ్యవర్తులు లేకుండా, దళారీలు లేకుండా, మోసగాళ్ళు లేకుండా డైరెక్ట్గా అక్క చెల్లెళ్ళు, అమ్మలు, అవ్వాతాతల ఖాతాల్లోకి చేరిపోయింది దాదాపు 4 లక్షల కోట్ల రూపాయలు. దాన్ని మాఫియా రాజు అంటారు కదా చంద్రబాబు. ఏం మిస్టర్ పవన్ చెప్పు, దాన్ని మాఫియా రాజు అంటారా? ప్రతి కుటుంబానికి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయడాన్ని మాఫియా రాజు అంటారా? అనరు కదా. మరో అవకాశం ఇస్తే రాష్ట్రం ఖాళీ. ఓహోహోహో, ఇది నేను చాలా వీడియోల్లో చెప్పా. రాష్ట్రం ఖాళీ సంగతి పక్కన పెడదాం కాసేపు. 2019 ఎన్నికల తర్వాత తమ అధికారంలో నుంచి దిగిపోయేటప్పుడు రాష్ట్ర ఖజానాలో ఎంత ఉంచావు బాబు? 100 కోట్ల రూపాయల నుంచి అధికారంలో నుంచి దిగిపోయావు నువ్వు. రాష్ట్ర ఖజానానే హాంఫట్ హాంఫట్ వివాహ భోజనంబు విందైన వంట కంబు అన్నట్లుగా తినేసావు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో తిని, fibre net case, inner ring road case, ఇసుక దందా, మద్యం కుంభకోణాలు, ఎన్ని కుంభకోణాలు చేసేసావు. దోచుకున్నావు, దాచుకున్నావు. నువ్వే చెప్తున్నావు 1,00,000 కోట్లు ఆస్తుంది నాకు, ఓటుకు 5,000 పెట్టి కొనగలనని నువ్వే నీ అంతటి నువ్వే చెప్పేసుకుంటున్నావు. దాన్ని విధ్వంస పాలన అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన విధ్వంస పాలన అనరు. నేను వీడియోలో చెప్పాను కదా, రాష్ట్రం ఖాళీ, నువ్వు చేస్తావు రాష్ట్రాన్ని ఖాళీ. నీ పరిపాలన భరించలేక ఒక్క సామాజిక వర్గం తప్పితే మిగిలిన సామాజిక వర్గాలు అన్నీ కూడా రాష్ట్రం విడిచిపెట్టి పారిపోవాల్సి వస్తుంది. నువ్వు అధికారంలోకి వచ్చినా, Pawan Kalyan అధికారంలోకి వచ్చినా. నేను బీజేపీ పార్టీని అంటలేదు అక్కడ, Telugu Desham పార్టీ, జనసేన పార్టీ కనుక అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రజలు విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు కుల మత ద్వేషులు, వీళ్ళు పరమత ద్వేషులు, పరకుల ద్వేషులు. శాంతిసీమలో కులచిచ్చు పెట్టింది ఎవరు? 1970 సంవత్సరాల్లోనే, 70, 71, 72 ఆ సంవత్సరాల్లోనే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో విద్యార్థి సంఘం నాయకుడిగా పోటీ చేసి కులచిచ్చు ఆ రోజుల్లోనే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతిలో పెట్టావు నాయన చంద్రబాబు. నువ్వు గుర్తుకు తెచ్చుకో. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అడుగు, చెప్తాడు ఆయన. కులచిచ్చు పెట్టావా లేదా అన్నది చెప్తారు. ఆ రోజుల్లో చదివినటువంటి నీతో పాటు చదువుకున్న వాళ్ళు చాలామంది డాక్టర్లు, లాయర్లు, సైంటిస్టులే అమెరికాలో ఉన్నారు. నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు అమెరికా నుంచి. మా క్లాస్మేట్ సార్ అతను చంద్రబాబు, మా హాస్టల్ మేట్ కూడా అతను చంద్రబాబు. అప్పుడప్పుడు మా జేబులో నుంచి మాతో చెప్పకుండా కూడా డబ్బులు తీసుకుంటూ ఉండేవాడు ఖర్చుల కోసం. తర్వాత చెప్పేవాడు, ఏమైనా ఎవరన్నా డబ్బులు తీశారంట, నేనే తీశాను డబ్బులు అని చెప్పేవాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి కొంతమంది ఫోన్లు చేసి చెప్పారు. నువ్వు జేబులు ఖాళీ చేస్తావు, ప్రజలవి ఖజానా ఖాళీ చేస్తావు. ఆ విద్య నీ దగ్గర బాగా ఉంది చంద్రబాబు నాయుడు. Pawan Kalyan అటువంటి ఆయన్ని పక్కన పెట్టుకుని తిరుగుతావు ఎందుకు Pawan Kalyan? సిద్ధం అంటున్నాకు జగన్కు ఇక యుద్ధమే. చంద్రబాబు Pawan Kalyan గర్జన. ప్రశాంతకు మారుపేరైన కోనసీమలో సీఎం జగన్ కులచిచ్చు పెట్టాలని చూశాడని TDP జనసేన అధ్యక్షుడు చంద్రబాబు Pawan Kalyan విరుచుకుపడ్డారు. ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని మాఫియా రాజ్ చేశారని, మళ్లీ అవకాశం ఇస్తే రాష్ట్రం ఖాళీ అయిపోతుందని హెచ్చరించారు. దళితులపై దాడులు పెరిగిపోయాయని, జగన్ పాలనలో వారికి తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. కులమతాలు దాటి, ప్రాంతాలు దాటి, జిల్లా స్థాయి దాటి ఆలోచించకపోతే అందరూ నష్టపోతామని హెచ్చరించారు. గురువారం సాయంత్రం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట సెంటర్ రాత్రికి అమలాపురంలో జరిగిన ప్రజాగళం ఉమ్మడి బహిరంగ సభల్లో వారిద్దరూ ప్రసంగించారు. దోపిడీకి లైసెన్సులు ఇచ్చారట చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి దోపిడీకి లైసెన్సులు ఇచ్చాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఏం లైసెన్సులు ఇచ్చాడు ఒకసారి చెప్పు. మద్యం లైసెన్సులు పదవిలో నుంచి దిగడానికి 2 నెలల ముందు నుంచే 2019లోనే తమరే ఇచ్చారు లైసెన్సులన్నీ. బార్లకు లైసెన్సులు తమరే ఇచ్చారు. ప్రెసిడెంట్ మెడలు, బూమ్ బూము, గామ్ గాము ఇటువంటి బ్రాండ్లన్నిటికీ 161 బ్రాండ్లకి తమరు జీవో ఇష్యూ చేశారు. కొత్త బ్రాండ్లన్నిటికీ, నాసిరకం బ్రాండ్లన్నిటికీ లైసెన్సులు ఇచ్చింది, జీవోలు ఇష్యూ చేసింది చంద్రబాబు నాయుడు గారు మీరే. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు expiry CM, expiry CM, ex CM నువ్వు. ఆయన ఎక్స్పైరీ సీఎం ఇంకా కాలేదు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇంకా జూన్ వరకు టైం ఉన్నది. ఆయన ఇంకా సీఎంఏ ప్రస్తుతం. ఎక్స్పైరీ సీఎం మీరు, ఎక్స్పైరీ అయిపోయింది మీది. ఎక్స్ సీఎం ఎక్స్పైరీ సీఎం కూడా మీరే. జగన్మోహన్ రెడ్డి తినేది అల్పాహారం కింద తినేది ఇసుక, మధ్యాహ్నం భోజనం కింద మద్యం, రాత్రి భోజనం కింద గనులు తినేసేది రాష్ట్రం మొత్తాన్ని దోచేసుకున్నారు. మళ్ళీ గెలిస్తే ఈసారి ప్రజలను చంపేసి ఇళ్లకు డోర్ డెలివరీ చేస్తాడని హెచ్చరించారు. అది నేను ఎప్పుడో ఏడాది క్రితం చెప్పా, చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని శ్మశానంగా మారుస్తాడు, తెలుగు ప్రజలారా జాగ్రత్తగా ఉండండి అని. జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయడు. జగన్మోహన్ రెడ్డికి మానవత్వం ఉంది, నీకు మానవత్వం లేదు చంద్రబాబు నాయుడు గారు. అందుకనే శవాన్ని గుట్టలుగా చేయగలవు నువ్వు. రైతుల్ని సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎదురుకుండా పిట్టలను కాల్చినట్లు కాల్పించిన చరిత్ర నీది. అంగన్వాడీ కార్యకర్తల్ని గుర్రాలతో తొక్కించిన చరిత్ర నీది చంద్రబాబు నాయుడు. Pawan Kalyan ఆయన్ని పక్కన పెట్టుకు తిరగడానికి సిగ్గుపడు Pawan Kalyan. వాలంటీర్లకు ఒకటే చెప్తున్నా, రాజకీయాలు చేయొద్దు. YCP నేతలు చెప్పారని రాజీనామా చేస్తే మీకు మళ్ళీ ఉద్యోగం రాదు. కూటమి అధికారంలోకి వస్తుంది, పోయేది మీ ఉద్యోగాలే. జగన్ ఉద్యోగాల కోసం మీ ఉద్యోగాలు పోగొట్టుకోవద్దు. కూటమి అధికారంలోకి వస్తుంది, పోయేది మీ ఉద్యోగాలే, పోయేది మీ ఉద్యోగాలే అని పరోక్షంగా చెప్తున్నాడు ఆయన. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తా అని కూడా ఆలోచించండి ప్రజలారా. ఆయన పక్కన ఉన్నారు Pawan Kalyan గారు. ఒక ఆయన కుడి చెయ్యి, ఒక ఆయన ఎడం చెయ్యి చూపిస్తూ ఒక్క ఛాన్స్తో మాఫియా రాజ్. జై హింద్.